గురుభ్యో నమః. జనవరి 19, 2026 నుంచి జనవరి 27, 2026 వరకు మాఘ గుప్త నవరాత్రి అంటారండి. దాన్నే శ్యామల నవరాత్రి అంటారు. మళ్ళీ దాని గురించి తెలుసుకుందాం ఇప్పుడు మనం. మాఘ గుప్త నవరాత్రి 2026 పవిత్ర ఆచారాలు మరియు ఆచరించవలసిన 5 ఉపాయాలు. మాఘమాసంలో శుక్లపక్ష పాడ్యమి తేదీ నుండి మాఘగుప్త నవరాత్రులు ప్రారంభమవుతాయి. 2026 సంవత్సరంలో ఈ నవరాత్రులు జనవరి 19 నుంచి జనవరి 27 వరకు ఉంటుంది. ఆధ్యాత్మిక సాధన మరియు ఆత్మశుద్ధి కోసం గుప్త నవరాత్రులు అత్యంత శ్రేష్టమైనవిగా పరిగణించబడతాయి. ఈ ఏడాది వచ్చే 4 నవరాత్రులలో చైత్ర, శారద నవరాత్రులు సామాన్య భక్తుల కోసం కాగా, ఆషాఢ మరియు మాఘ నవరాత్రులు తాంత్రికులు, సాధకులు మరియు సిద్ధయోగుల కోసం ప్రత్యేకం. దీనిని సంప్రదాయాల్లో శ్యామల నవరాత్రిగా పిలుస్తారు. సరస్వతి దేవి జ్ఞానస్వరూపమే శ్యామలాదేవి. ఈమెను మంత్రిని అని, రాజశ్యామల అని కూడా అంటారు. శ్యామల ఉపాసన అనేది దశమహావిద్యలో ఒక విద్య. ఈమెను మాతంగముని కుమార్తె, రాజమాతంగి అని, రాజశ్యామల అని కూడా అంటారు. దశమహావిద్యల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే ఆ తర్వాత అత్యంత ముఖ్యంగా చెప్పుకునేది మాతంగి శ్యామలాదేవి ఉపాసననే. అయితే దశమహావిద్యల్లో శ్రీ విద్యను ప్రధానంగా శ్రీ శంకరాచార్యుల వారు, ఆదిశంకరాచార్యుల వారు వ్యాప్తిలోకి తీసుకొచ్చారు. దానికి కారణం శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞానతత్వం ఉంటుంది. జ్ఞానము, వాక్శుద్ధి, వశీకరణ కోసం పూజలు చేస్తారు. అమ్మవారి అనుగ్రహం కోసం 5 ముఖ్యమైన ఉపాయాలు. సిద్ధకుంజికా స్తోత్ర పఠనం. జీవితంలో కష్టాలను ఎదుర్కొంటున్న వారు నవరాత్రుల సమయంలో ప్రతిరోజు సిద్ధకుంజికా స్తోత్రాన్ని పఠించడం వల్ల గొప్ప ప్రయోజనాన్ని పొందుతారు. గులాబీ మరియు కర్పూర పరిహారం. ఆర్థిక సమస్యల నుండి విముక్తి కోసం, ధనప్రాప్తి కోసం అమ్మవారికి కర్పూరంతో పాటు గులాబీ పువ్వును సమర్పించాలి. గాయత్రి మంత్రం మరియు దుర్గా సప్తశతి మంత్రం. ప్రతికూల శక్తిని తొలగించడానికి రోజుకు 2 సార్లు గాయత్రి మంత్రం మరియు దుర్గా సప్తశతి పారాయణం చేయాలి. నల్ల నువ్వులు, బెల్లం దానం చేయండి. అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి నల్ల నువ్వులు, బెల్లం మరియు వస్త్రాలను దానం చేయాలి. దీనివల్ల గ్రహదోషాలు మరియు పితృదోషాలను విముక్తి లభిస్తుంది. దుర్గా చాలీసా పఠనం. ప్రతి పనిలో విజయం సాధించడానికి, సంపద పొందడానికి దుర్గా చాలీసాను పఠించడం శ్రేష్టం.
ఘటన స్థాపన ముహూర్తం. ఘటన అంటే కలశం అని అర్థం. ఇది అందరికీ కంపల్సరీ కాదంటే మీ కుటుంబంలో ఆల్రెడీ మీరు మీ పరంపరలో మీ కుటుంబంలో ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇది ప్రధాన ముహూర్తం ఉదయం 7:14 నుంచి 10:46 వరకు. ఇది దాదాపు 3 గంటల 32 నిమిషాల వ్యవధి అనమాట. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:11 12:53 వరకు. పూజా విధానం మరియు నియమాలు. సాధనా రహస్యం. గుప్త నవరాత్రి పూజలు, మంత్రాలు మరియు సాధన పూర్తిగా రహస్యంగా ఉంచాలి. ఇవి బహిరంగ ఉత్సవాలు కాదు, అంతర్గత సాధనాలు. 10 దశమ విద్యల ఆరాధన. ఈ సమయంలో శక్తికి 10 భిన్నమైన రూపాలైన దశమ విద్యలను ఆరాధిస్తారు. ఇది సాధకుడికి భయం మరియు అజ్ఞానం నుండి విముక్తం చేస్తుంది. నియమాలు. భక్తులు బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఎరుపు లేదా పసుపు వస్త్రాలు ధరించాలి. 9 రోజుల పాటు కోపము, ప్రతికూల ఆలోచన దూరంగా ఉండాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి మరియు నేలపై శయనించాలి. అఖండ జ్యోతి. పూజా సమయంలో అఖండ జ్యోతిని వెలిగించడం విశేషప్రదంగా పరిగణించబడుతుంది. విసర్జన. భక్తులు తమ మొక్కుబడిని బట్టి అష్టమి లేదా నవమి తిథులలో కన్యా పూజ చేసి భోజనం మరియు దాన ధర్మాలు నిర్వహించి తర్వాత కలశ విసర్జన చేయాలి. ధన్యవాదాలు. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.